హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం బీరకాయ పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఇందుకోసం లేత బీరకాయని తీసుకున్నానండి. లేత బీరకాయని పీల్ తీసి పక్కన కట్ చేసుకుంటున్నానండి చిన్న ముక్కల్లాగా. నేను ఒక పెద్ద బీరకాయ వాడుతున్నానండి. బీరకాయని మొత్తం ఫైన్గా చాప్ చేసి పెట్టుకుంటున్నానండి. పెద్ద ముక్కలైనా కోసుకోవచ్చు, పప్పులోకే కదండి, పర్లేదు. లేతగా ఉన్నది కాబట్టి నేను సీడ్స్ కూడా వేసేస్తున్నానండి బీరకాయవి. ముదురుగా ఉన్నదైనా వాడచ్చు కానండి, సీడ్స్ లేకుండా వాడాలి పప్పుకి వాడితే. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక ఉల్లిపాయ చాప్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టమాటాని కూడా చాప్ చేసుకుంటున్నాను నేను. ఒక 3 గ్రీన్ చిల్లీ యాడ్ చేస్తున్నానండి. నేను గ్రీన్ చిల్లీ కూడా స్లైస్ చేసి పెట్టుకున్నానండి. నేను పప్పు కోసం కందిపప్పుని, పెసరపప్పుని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ, బీరకాయ, ఉల్లిపాయ, టొమాటోని కూడా యాడ్ చేయాలండి. నెక్స్ట్ ఇందులో 4 రెబ్బలు చింతపండు కూడా యాడ్ చేశానండి నేను. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేశానండి. పప్పు పొంగకుండా ఉండడం కోసం ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశానండి. ఒక 5 విజిల్స్ వేయించుకుంటే బాగా మ్యాష్ అయిపోయి బాగా ఉడుకుతుందండి పప్పు. నేను కుక్కర్తో ఒక 5 విజిల్స్ వేయించుకుంటున్నానండి. కుక్కర్ అయిపోయిందండి. ఇక్కడ చూడొచ్చు, బాగా మెత్తగా ఉడికిపోయింది పప్పు. నేను పప్పు గుత్తితో మ్యాష్ చేసుకుంటున్నానండి పప్పుని. నేను వెజిటేబుల్స్ ఏమీ కనిపించకుండా బాగా సాఫ్ట్గా మ్యాష్ చేసుకుంటున్నానండి. అన్ని వెజిటేబుల్స్ని పప్పులోకి మ్యాష్ అయిపోయేలాగా నేను మ్యాష్ చేసుకున్నానండి పప్పుని. నెక్స్ట్ తాలింపు కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇందులో ఒక ఎండుమిర్చి, తాలింపు గింజలు యాడ్ చేస్తున్నానండి. తాలింపు గింజలు వేగినాక కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూను ఇంగువ యాడ్ చేశానండి, ఫ్లేవర్ కోసం, టేస్ట్ బాగుంటుందని. నెక్స్ట్ ఇందులోకి కారం ఒక స్పూన్ యాడ్ చేశానండి. కారం పచ్చివాసన పోయిందాక వేయించుకున్నాక మనం మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలండి. తాలింపులో ఒక 1 మినిట్ ఉడికించుకోవాలండి తాలింపులో పప్పుని మనం. ఇలా కారం ఇప్పుడు వేసుకోవడం వల్ల కలర్ బాగుంటుందండి. నేను తాలింపులోనే యాడ్ చేసుకుంటున్నాను కారం, అందుకోసమని. నెక్స్ట్ ఇందులో చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసి ఒక 1 మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది కమ్మగా, వేడివేడి అన్నంలోకి బాగుంటుందండి, రోటీలో కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. Please follow AMOGHAM BY APARNA, like, share, subscribe. Thank you for watching us అండి.